హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Navya Swamy's Kitchen. Friends, Christmas new year అయిపోయింది. ఇప్పుడు సంక్రాంతి కూడా దగ్గరికి వచ్చేసింది. అందరూ పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఇంకా నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మీరు పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్లో తెలియచేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ ఇంకా నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందన్నమాట. అయితే ఈ వీడియో ఏంటంటే మేము పండగకి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఒక చిన్న వీడియోలో, అంటే మొత్తం కవర్ చేయలేకపోయినా మ్యాక్సిమం మేము కవర్ చేసిన వరకు ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముందుగా అయితే ఇక్కడ మీరు చూసేది అరిసెల ప్రాసెస్ అనమాట. మేము ఇరవై నాలుగు మధ్యాహ్నానికి అయితే ఊరు వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అమ్మ అరిసెలకు కావాల్సిన సామాగ్రి అంతా రెడీగా ఉంచారనమాట. మేము వెళ్ళిన ఒక వన్ అవర్కి అయితే అరిసెలు ప్రాసెస్ స్టార్ట్ చేసాము. అమ్మ, నేను, ఇంకా మా హస్బెండ్ అయితే అరిసెలు చేయడం స్టార్ట్ చేసాము. చకచకా చేసామన్నమాట. ఒక టూ అవర్స్ అయితే పట్టింది మొత్తం అరిసెల ప్రాసెస్ అయితే అవ్వడానికి. ఫా మెమరబుల్గా ఉంటుందని చెప్పి మా బాబు అయితే మా ముగ్గురిని ఇలా వీడియో తీశాడనమాట. మా జనరల్గా అయితే మా హస్బెండ్కి ఇలా వీడియోస్లో కనిపించడం అయితే ఇష్టం ఉండదు, సరదాగా ఉంటుందని చెప్పి మా పెద్ద బాబు అయితే వీడియో తీశాడు. తర్వాత మా చెర్రి బాబు యశ్వంత్ కూడా చేశారనమాట. మేము చేసేదానికి మేము కూడా హెల్ప్ చేస్తాం హెల్ప్ చేస్తామని చేశారు. నెక్స్ట్ అయితే ఇంకా అరిసెలు చేయడం అయిపోయింది. లాస్ట్లో కొంచెం పిండి మిగిలితే వాటర్ కలిపి ఇలా వేస్తారండి. దీని పేరు ఏమంటారు మా అయితే తెలియదు, కానీ ఫైనల్గా అయితే ఇది చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది తెలిసిన వాళ్ళు దీని పేరేంటో కామెంట్ చేయండి. మొత్తానికి లాస్ట్లో ఈ స్వీటు అరిసెలు అయితే చేయడం అయిపోయింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ చర్చికి రెడీ అయ్యి వెళ్ళే ఫొటోస్ అనమాట. వీడియోస్ అవి చేద్దాం అనుకున్నాను కానీ టైం అయితే అసలు కుదరలేదండి. ఇంకా ఆ రోజు నాకు హెల్త్ కూడా బాగాలేదు పండగ రోజు. ఇంకా ఇది వచ్చేసి థర్టీ ఫస్ట్ రోజు ఈవినింగ్ అనమాట. అక్కడ మా ఊర్లో గేమ్స్ అనేవి కండక్ట్ చేశారు. సరదాగా ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు కదా, ఇంకా మా ఊర్లో కూడా చేశారు. ఫస్ట్ అయితే చిన్నపిల్లల గేమ్స్ అయితే ఆడారు. మా పెద్ద బాబు అయితే రెండు గేమ్స్లో ఫస్ట్ వచ్చాడనమాట. ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇంకా నేను కూడా కొన్ని గేమ్స్లో అయితే పార్టిసిపేట్ చేశాను. మొత్తం మాకైతే నాలుగు గిఫ్ట్లు అయితే వచ్చాయన్నమాట. మా తోటి కోడలకు కూడా మూడు గేమ్స్లో ఫస్ట్ ప్రైజెస్ వచ్చాయి. అయితే నన్ను చాలామంది నువ్వు వద్దులే అమ్మ, రీసెంట్గానే ఆపరేషన్ అయింది కదా, జాగ్రత్తగా ఉండాలి వద్దన్నారు, కానీ సరదాగా ఉంటుందని చెప్పి నేను కూడా పార్టిసిపేట్ చేశాను. మీరు చూస్తుండొచ్చు, వీడియోలో కనిపిస్తున్నాను కదా. అయితే చాలా ఫన్నీగా ఇంకా చాలా ఆనందంగా గడిపామన్నమాట. ఊర్లో అందరూ కూడా సరదాగా లేడీస్ అందరూ వచ్చి పార్టిసిపేట్ చేశారు. ఇంకా tug of war, running, lemon and spoon, ఇంకా బెలూన్స్తో ఇంకా అలా మొత్తం ఒక ఐదారు గేమ్స్ అయితే ఆడాము. ఇంకా చైర్స్ గేమ్ కూడా ఆడాము. తగ్గ ఫోర్లో అయితే చాలా చాలా ఫన్నీగా జరిగింది. అవతల టీము మమ్మల్ని ఓడించాలని, మేము వాళ్ళని ఓడించాలని చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి చైర్స్ గేమ్ కూడా ఆడాము. ఇది కూడా చాలా ఫన్నీగా అయితే నడిచింది. ఎవరికి వాళ్ళే గెలవాలనే పట్టుదలతో ఆడారు. కానీ విన్నర్ అయితే ఒకళ్ళే అవుతారు కదా. నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. వీడియో కుదరదేమో తీయడం అనుకున్నాను, కానీ మా పెద్ద బాబు అయితే నాకు చెప్పకుండానే చక్కగా ఆయన వీడియో తీసి నాకు అయితే హెల్ప్ చేశాడు. ఈ గేమ్ కూడా చాలా చాలా సరదాగా ఎంజాయ్ చేసి చేశాము. మీరు మీ ఈ వీడియో చూసేవాళ్ళు, చివరిదాకా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మీ మీ దగ్గర కూడా ఇలాగ గేమ్స్ ఆడతారా లేదా అనేది కామెంట్లో షేర్ చేసుకోండి సరదాగా. ఇంకా వీడియోనైతే మాత్రం చివరి దాకా ఓపిక చేసుకొని చూ చూడండి. ఇంకా గేమ్స్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాము. ఈవినింగ్ అనమాట ఇది. Evening time, night thirty first రోజు నైట్ అమ్మ అయితే గోరింటాకు పెట్టారు. గోరింటాకు పెట్టుకోవడం అంటేనే మాకు చాలా ఇష్టం అనమాట. కోను పెట్టుకోవడము రాదు, కోను కంటే గోరింటాకే బాగుంటుందని చెప్పి గోరింటాకు పెట్టుకున్నాము. ఇంకా నైట్ అయితే ఇది టెన్ టెన్ థర్టీకి అలా ముగ్గులు అయితే వేసాము. నైట్ మళ్ళీ ప్రేయర్ ఉంటుంది కదా, ప్రేయర్కి వెళ్ళాలని చెప్పి లెవెన్కి వెళ్ వెళ్ళామన్నమాట. ఇది మళ్ళీ జనవరి ఫస్ట్ రోజు చర్చిలో అనమాట. అయితే బైబిల్ పోటీల్లో ముందుగా ఫస్ట్ ప్రైజ్లో అవి అయితే గిఫ్ట్స్ అనౌన్స్ చేశారు. ఇంకా నెక్స్ట్ మేము గేమ్స్లో విన్ అయిన వాళ్ళకు కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు ఇచ్చారు. ఇంకా గేమ్స్లో పార్టిసిపేట్ చేసిన ఎనభై మందికి కూడా అందరికీ పార్టిసిపేట్ చేసినందుకు గిఫ్ట్లు ఇచ్చారు. అందరికీ సమానంగా అందరినీ సాటిస్ఫై చేశారనమాట. ఇంకా ఆ వీడియోలో కనిపిస్తుంది గిఫ్ట్లు ప్రజెంట్ చేసేది మా పాస్టర్ గారు, ఇంకా మా నాన్నగారు, వాళ్ళు సంఘ పెద్దలు అనమాట. సరదాగా అయితే మా ఫ్యామిలీ ఫొటోస్ని అయితే షేర్ చేశానండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. Thanks for watching. Bye friends.